Welcome to Swaroopa world అండి. ఈరోజు వాక్కాయలతో roti pachadi చేసుకుందాం. ఈ కాయలు చూడడానికి అందంగా, తినడానికి చాలా పుల్లగా ఉంటాయి. వాక్కాయల్లో సి విటమిన్ సమృద్ధిగా ఉంటుంది. వాక్కాయలు పులుపు కోసం చింతపండు బదులుగా అన్ని కూరల్లో, పులుసుల్లో వాడుకోవచ్చండి. వీటిని నిలువుగా కట్ చేసుకోవాలి. కాయ మధ్యలో గింజ ఉంటుంది. నిలువుగా కట్ చేసుకుంటే గింజలు ఈజీగా తీసుకోవచ్చు. ఈ గింజలు వగరుగా ఉంటాయండి. అన్ని కాయల్లోని గింజలు తీసివేయాలి. గింజలన్నీ తీసి ఈ ముక్కలు ప్రక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పచ్చడికి తగినన్ని ఎండుమిర్చి వేపుకుందాం. వాక్కాయలు బాగా పుల్లగా ఉంటాయి, కారం ఎక్కువగానే పడుతుంది. ఎండుమిర్చి నిదానంగా వేపి ప్రక్కన పెట్టుకుందాం. ఇదే బాండీలో వాక్కాయ ముక్కలు వేపుకుందాం. ఇవి తొందరగానే వేగుతాయండి. ఇలా వేగాక ప్రక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక స్పూను నూనె వేడయ్యాక కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా మెంతులు, జీలకర్ర, ధనియాలు కొంచెం వేగాక అవిసెలు వేసి వేపాలి. అవిసెలు తొందరగా వేగుతాయండి. ఈ అవిసెల్లో రుచితో పాటు మన శరీరానికి మేలు చేసే ఎన్నో మంచి గుణాలు ఉన్నాయండి. అవిసెల బదులుగా పల్లీలు కానీ నువ్వులు కానీ వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి వేపుకుందాం. ఇవన్నీ బ్రౌన్ కలర్ వచ్చాక ప్లేట్లో వేసుకుందాం. ఎండుమిర్చి, వాక్కాయ ముక్కలు, ఎల్లిపాయలు, అవిసెలు, పప్పులు, ఉప్పు రెడీ చేసుకుని ఇప్పుడు roti pachadi చేసుకుందాం. రోట్లో ముందే వేపిన ఎండుమిర్చి, అవిసెల మిశ్రమం, తగినంత ఉప్పు వేసి దంచాలి. గ్రైండర్లో కంటే రోట్లో నూరిన పచ్చళ్ళు చాలా టేస్టీగా ఉంటాయండి. మనకు వీలున్నప్పుడు రోట్లో పచ్చళ్ళు నూరుకుంటే రుచిగా తినొచ్చు. మిరపకాయలు కొంచెం మెత్తగా అయ్యాక ఎల్లిపాయలు వేసి దంచాలి. తర్వాత వేపిన వాక్కాయ ముక్కలు వేసి కచ్చా పచ్చాగా దంచాలి. రెడీ అయిన పచ్చడి బౌల్లో వేసుకుందాం.
పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసి చేస్తే ఎక్కువ రోజులు పచ్చడి నిల్వ ఉండదండి. పుల్ల పుల్లగా నోరూరించే వాక్కాయ రోటి పచ్చడి రెడీ. కావాలంటే తాలింపు వేసుకోవచ్చండి. ఈ పచ్చడి అన్నంతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది.